సింహాచల శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక ఉత్సవాల్లో కీలకమైనటువంటి తెప్పోత్సవం ఆదివారం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఇక పుష్య అమావాస్యను పురస్కరించుకొని స్వామివారు ఉభయ దేవరులతో కలిసి వేణుగోపాల స్వామిగా భక్తులకు దర్శనమిచ్చారు. సింహగిరి నుంచి స్వామివారిని మెట్ల మార్గం ద్వారా వరాహ పుష్కరిణి వద్దకు చేరువయ్యారు. ఇక దేవస్థానం ఈవో సుజాత ఆధ్వర్యంలో ప్రత్యేకంగా అలంకరించినటువంటి హంస వాహనంపైన స్వామివారు పుష్కరిణిలో 3 సార్లు విహరించి భక్తులను పులకరించారు. అయితే స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుతో పాటుగా వేలాది మంది భక్తులు ఈ వేడుకను వీక్షించారు. అనంతరం సర్వజన మనోరంజని వాహనంపైన స్వామివారు తిరువీధి నిర్వహించారు.
ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న సింహాద్రి అప్పన్న తెప్పోత్సవం కార్యక్రమం అంగరంగ వైభవంగా ఒక పండగ వాతావరణంలో బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా దీనికి సంబంధించి మరి దేవస్థాన అధికారులు కానీ ఇతర డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ తోటి మంచి విద్యుత్ దీపాల అలంకరణలతోటి బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా వేణుగోపాల స్వామి అవతారంలో స్వామివారు ఏదైతే ఈ హంస వాహనం పైన మొత్తం కోనేరు మొత్తం కూడా తిరగాడేది ఈరోజు ప్రత్యేకత. వేలాది మంది భక్తులు పాల్గొని ఆ స్వామివారి యొక్క తెప్పోత్సవంలో అందరూ కూడా పాల్గొనడం మనకున్న ఆనవాయితీ. మరి సంవత్సరంలో ఒకసారి ఈ కార్యక్రమం చేసుకుంటాం. మరి ఆ సింహాద్రి అప్పన్న ఆశీస్సులు మనందరిపైన ఉండాలని, ముఖ్యంగా మన ఉత్తరాంధ్ర ఏదైతే ఈరోజు అన్ని రకాలు కూడా అభివృద్ధి చెందుతుందో రాబోయే రోజుల్లో మరింత వేగంగా అభివృద్ధి చెందాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పోయిన సంవత్సరం చూసుకుంటే విశాఖపట్నానికి ఒక మహర్దశ, ప్రత్యేకించి IT పరంగా కానీ టూరిజం పరంగా కానీ ఒక స్టేట్లోనే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కూడా వైజాగ్ వస్తూ ఉన్నాయి. గూగుల్ లాంటి ఒక ప్రపంచ దిగ్గజమైన కంపెనీ ఈరోజు విశాఖపట్నం రాబోతూ ఉంది. ఒక గూగులే కాదు, అలాగే రిలయన్స్ కానీ, మెటా కానీ, లేకపోతే సిఫీ కానీ, బ్రూక్ఫీల్డ్ కానీ, ఇట్లాగా మన టీసీఎస్ కానీ, కాగ్నిజెంట్ కానీ, యాక్సెంచర్ కానీ, ఇలా అన్ని కంపెనీలు కూడా విశాఖపట్నం వైపు చూస్తూ ఉన్నాయి. భవిష్యత్తు విశాఖపట్నం అనేది పెట్టుబడులకు ఒక స్వర్గధామం కాబోతా ఉంది. ప్రత్యేకించి ఈ ప్రాంతం అంతా కూడా ఒక ఉపాధి లభించే విధంగా ఉంటుందని తెలియజేసుకుంటూ, ఈ రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలని, ఆ సింహాద్రి అప్పన్న ఆశీస్సులు మన పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ త్వరలోనే వచ్చే వారం ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా వైజాగ్ వస్తున్నారు. వచ్చిన వెంటనే సింహాద్రి అప్పన్న స్వామివారిని దర్శనం చేసుకుని సింహాచలం పైన కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇక్కడ ఉన్న కొన్ని అంశాలు కూడా మా ఈ మధ్య జరుగుతూ ఉన్నాయి, వాటి మీద కూడా దృష్టి పెట్టి అవన్నీ కూడా రెక్టిఫై చేసి సింహాద్రి అప్పన్నకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ మిగతా కార్యక్రమాలు కూడా అన్నీ కూడా డిస్కస్ చేయాలని కూడా ఆలోచిస్తున్నాం. నెక్స్ట్ వీక్ ఆ కార్యక్రమం కూడా ఉంటుంది.